జస్ట్ ఇమాజిన్, మీరు పొద్దున్నే లేచి మీ ఫేవరెట్ కాఫీ తాగుతూ ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉన్నారు. అప్పుడు సడన్గా సూర్యుడు మాయమైపోయాడు without any warning, just for 5 seconds. Me phone still పనిచేస్తూనే ఉంటుంది, మీ ఇల్లు కూడా అక్కడే ఉంటుంది. బట్ బయట చూస్తే మొత్తం అంతా కూడా హర్రర్ మూవీలా మారిపోయింది. సో మీరు ఇప్పుడు అనుకోవచ్చు, జస్ట్ 5 సెకండ్స్ కదా, 5 సెకండ్స్ sun మాయమైపోతే మేము బ్రతకగలం, మేము ఊపిరి హోల్డ్ చేయగలం, అన్నీ ఎలా ఉంటే 5 సెకండ్లకే ఏమవుతుందని మీరు అనుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద మన లైఫ్ సోర్స్ అయిన సూర్యుడి యొక్క ప్లగ్ని 5 సెకండ్లు పీకేస్తున్నాం మనం. ఈ రోజు మనం అసలు సూర్యుడు 5 సెకండ్స్ వ్యానిష్ అయిపోతే ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది, స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేసుకుందాం. అసలు సూర్యుడు మాయమైపోయిన వెంటనే ఏం జరుగుతుంది మనకైతే ఏమీ తెలియదు. ఎందుకంటే సూర్యుడి నుంచి లైట్ మన ఎర్త్కి రీచ్ అవ్వడానికి 8 minutes 20 seconds పడుతుంది రఫ్గా. సో సూర్యుడు వ్యానిష్ అయిపోయినా సరే మనకు అది తెలియడానికి 8 నిమిషాలు 20 సెకండ్లు పడుతుంది. వెంటనే అయితే మనకి ఏమీ తెలియదు. 8 minutes 20 seconds తర్వాత మనకైతే నోటీసబుల్గా ఏం తెలియదు. సడన్ గా మొత్తం అంతా ఒకేసారి బ్లాంక్ అయిపోతుంది. ఈవెన్ మన మైండ్ కూడా బ్లాంక్ అవుట్ అయిపోతుంది. Maybe street lights, light sensor ఉంటాయి కాబట్టి అవి బ్లింక్ అవ్వచ్చు. షాడోస్ అన్ని మాయమైపోతాయి, కలర్స్ అన్ని డ్రైన్ అయిపోతాయి. అండ్ టెంపరేచర్ విషయానికి వస్తే sun మనకి టెంపరేచర్ ని మెయింటైన్ చేసి ఇలా చూస్తున్నాడు కదా, బట్ ఈ విత్ ఇన్ 5 సెకండ్స్ లో మన ఎర్త్కి అంతా కూల్ అయిపోయి టైం అయితే ఉండదు. సో టెంపరేచర్ లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. బట్ మన సైకలాజికల్ టెంపరేచర్ అయితే మాత్రం ఖచ్చితంగా పడిపోతుంది. సూర్యుడు మనకి వెలుతురు ఒక్కటి మాత్రమే కాదు, మనకి గ్రావిటీ అంటే మన సోలార్ సిస్టమ్ అంతా కూడా సూర్యుడే పట్టి ఉంచాడు. సో ఈ 5 సెకండ్స్ మాయమైపోతే వెలుతురుతో పాటు గ్రావిటీ కూడా మిస్ అయిపోతుంది. గ్రావిటీ కూడా అంతే, వెలుతురు ఎలాగైతే మనకి 8 minutes 20 seconds పడుతుందో ఈ గ్రావిటీ మనకి తెలియడానికి కూడా ఆల్మోస్ట్ 8 minutes పడుతుంది. బట్ ఈ విత్ ఇన్ 8 minutes లో మన ఎర్త్ డ్రిఫ్ట్ అయిపోయే లోపే మనం అనుకున్న జస్ట్ 5 సెకండ్స్ కదా, ఆ 5 సెకండ్స్ లో తిరిగి గ్రావిటీ పుల్ తో ఎర్త్ మళ్ళీ దాని పొజిషన్ లో ఉంటుంది. ఆర్బిట్ లో ఎటువంటి చేంజ్ ఉండదు. If more than 5 seconds ఎక్కువ లాంగర్ టైము sun vanish అయిపోతే అప్పుడు మొత్తం అల్లకల్లోలం అయిపోయి అన్ని ప్లానెట్స్ అవుట్ ఆఫ్ ఆర్బిట్ వెళ్ళిపోతాయి. కానీ విత్ ఇన్ 5 సెకండ్స్ లో అంత పెద్ద మేజర్ డ్రాస్టిక్ ఆర్బిట్ చేంజ్ అయితే ఏమీ రాదు. మీరు అనుకోవచ్చు sun వ్యానిష్ అయిపోయిన వెంటనే ఆ 5 సెకండ్స్ ఏదైతే ఉంటుందో మొత్తం అంతా అల్లకల్లోలం అయిపోద్దని ఇమాజినేషన్ చేసుకున్నారు కదా, బట్ అలా అయితే అస్సలు జరగదు. మన కళ్ళు ఆ డార్క్నెస్ ని అడాప్ట్ చేసుకుని లోపే sun అయితే తిరిగి వచ్చేస్తుంది ఈ విత్ ఇన్ 5 సెకండ్స్ లో. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మీకు కొంచెం డౌట్ వస్తుంది, అసలు నేను ఏమన్నా చూసానా, ఏదో సంథింగ్ ఏదో జరిగింది అన్న క్వశ్చన్ అయితే మైండ్ లో ఉంటుంది. ఇంకా బర్డ్స్ విషయానికి వస్తే అవన్నీ ఎగరడానికి కూడా డే లైట్ క్యూస్ ని యూజ్ చేసుకుంటాయి. డే లైట్ ని బేస్ చేసుకుని అవి నావిగేట్ అవుతాయి. సో ఆకాశంలో కొంచెం ట్రాఫిక్ ఎక్కువే క్రియేట్ అవుతుంది, ఎందుకంటే పక్షులన్నీ ఆ విత్ ఇన్ 5 సెకండ్స్ లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాయి ఎగరడానికి. ఇంకా చెట్ల విషయానికి వస్తే వాటికి అసలు పట్టింపే ఉండదు, ఎందుకంటే వాటికి కావాల్సింది ఏంటి, సన్ లైట్. ఆ సన్ లైట్ 5 సెకండ్స్ లేకుండా కాదు కదా, 5 days లేకపోయినా సరే అవి బతకగలవు. సో వాటికైతే ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఇంకా మన విషయానికి వస్తే ఇంటర్నెట్ 0.2 సెకండ్స్ లో మొత్తం బ్లాక్ అయిపోతుంది. అదేంటి, sun వల్ల కాదు, ఏదైతే జరిగిందో మొత్తం అంతా కూడా ఇంటర్నెట్ లో వైరల్ న్యూస్లో స్ప్రెడ్ అయిపోయి ఇన్స్టా రీల్స్ న్యూస్లు మొత్తం అన్నిటితో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇంటర్నెట్ బ్లాక్ అయిపోతుంది. మన రియాక్షన్ టైం చూసుకుందాం. అదే sun 1 to 2 seconds vanish అయిపోతే మనకు అసలు ఈవెన్ తెలియని కూడా తెలియదు, ఏదో జరిగినట్టు ఉంటుంది తప్ప ఏం జరిగింది అన్నది కూడా తెలియదు. అదే 3 to 4 seconds చూసుకుంటే సంథింగ్ ఏదో జరిగింది, ఏదో చిన్న బ్లింక్ అయినట్టు అనిపించింది, ఏదో కన్ఫ్యూజన్ జరిగిందని మనకు అర్థమవుతుంది. అండ్ ఇంటర్నెట్లో కూడా కొన్ని క్వశ్చన్స్, వైరల్ థీరీస్ కూడా స్ప్రెడ్ అవుతాయి. అదే 5 సెకండ్స్ అయితే మన కళ్ళు అడాప్ట్ అవడానికే చాలా టైం పడుతుంది. అండ్ మనకు తెలుస్తుంది కూడా ఏదో జరిగిందని తెలుస్తుంది, కానీ ఏం జరిగిందన్నది కూడా తెలియదు. చాలా మంది ఇంకా చెప్పాలంటే చాలా మంది ఉంటారు కదా మేధావులు, వాళ్ళు ఓన్గా రాసేసి ఏదో ఎక్స్పెరిమెంట్ జరిగింది, ఏలియన్స్ వస్తున్నారు, లేదంటే మనోళ్ళే వెదర్ ఎక్స్పెరిమెంట్స్ ఏదో చేస్తున్నారు, లేదంటే యుగాంతం అయిపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని థీరీస్ పెట్టేసి అందరినీ భయపెట్టేస్తారు. ఈ sun వానిష్ అయినప్పుడు మనం భూమి మీద కాకుండా స్పేస్ లో ఉంటే ఎలా ఉంటుంది? For example international space station ఉంది కదా, అక్కడ ఉంటే ఖచ్చితంగా ఆస్ట్రోనాట్స్ కి sun వానిష్ అయిపోయి తిరిగి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్పేస్ లో ఉంటారు, మన ఎర్త్ కూడా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకైతే క్లారిటీగా తెలుస్తుంది sun డిసపియర్ అయిపోయిందని. అండ్ ఇంకోటి ఏంటంటే థర్మల్ షాక్ కూడా తగులుతుంది వాళ్ళకి, కానీ అది చాలా తక్కువ. సో sun వానిష్ అయిపోయింది, 5 సెకండ్స్ తిరిగి వచ్చింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు చాలా మందికి తెలియదు. కొంతమంది అంటే ఇండోర్ లో ఉన్న వాళ్ళకైతే అసలు సంబంధం ఉండదు, అవుట్డోర్ లో ఉన్న వాళ్ళకి ఏదో జరిగిందని చెప్పేసి కొన్ని కాన్స్పిరసీ థియరీలు, కొన్ని డిస్కషన్స్, డిబేట్లు, ఆన్లైన్ లో ఇంటర్వ్యూస్ ఇవన్నీ రన్ అవుతాయి. ఈవెన్ చెప్పాలంటే సైంటిస్టులు కూడా దీన్ని కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఎందుకంటే సడన్ గా ఒక పెద్ద స్టార్ సడన్ గా వానిష్ అయిపోతే ఎవరి దగ్గర కూడా ఎక్స్ప్లెనేషన్ థియరీస్ ఉండవు. అయినా చెప్పాలంటే ఇన్ఫాక్ట్ ఇది రియల్ లైఫ్ లో జరిగేదే కాదు. అంత పెద్ద స్టార్ ఒక్కసారిగా వానిష్ అయిపోవడం అంటే ఇది జస్ట్ ఇమాజినేషన్ కోసం మాత్రమే. బట్ మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే అసలు ఒక sun మనకెంత ఇంపార్టెంట్ అయింది, సోలార్ సిస్టమ్ ని పట్టి ఉంచుతున్న సూర్యుడు 5 సెకండ్ల మాయమైపోతే ఏం జరుగుతుంది అని జస్ట్ ఇమాజినేషన్ కోసం మనం ఈ వీడియోని చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 5 సెకండ్లు కాకుండా టైం ని కొంచెం పెంచి చూద్దాం. 5 సెకండ్స్ అయితే అసలు మనకి ఫీలింగ్ తెలియని కూడా తెలియదు. అదే 5 మినిట్స్ అయితే మనం కొంచెం ఫీల్ అవుతాం, ఓకే sun ఎలాగా వానిష్ అయిపోయిందని మనకు తెలుస్తుంది. అదే 5 అవర్స్ అయితే మన టెంపరేచర్ మొత్తం పడిపోతుంది అండ్ అన్ని ప్లానెట్స్ కూడా అవుట్ ఆఫ్ ఆర్బిట్ వెళ్ళిపోయి మొత్తం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. అదే 5 డేస్ అయితే దాని గురించి నేను చెప్పాలనుకోవట్లేదు కూడా. కాబట్టి సూర్యుడు 5 సెకండ్లు మాయమైపోవడం వల్ల మనకు వచ్చిన ఇష్యూ అయితే ఏం లేదు. ఇది ఒక జస్ట్ ఇమాజినరీ వీడియో మాత్రమే. అసలు ఎలా ఊహించుకుంటే ఎలా ఉంటుంది, రియల్ లైఫ్లో ఎలా జరగదు కదా, అసలు జరిగితే ఎలా ఉంటుంది, సైన్స్ అండ్ ఫిజిక్స్ ఎలా వర్క్ అవుతుంది అన్న ఎక్స్పెరిమెంటే ఈ చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.